సామూహిక కుంకుమార్చన పూజలతో గణేష్ మండపం పత్తి పారవస్యంలో మునిగిపోయింది. శ్రీ మహారాజ్ఞి అమ్మవారి చీర వేలంపాట పోటాపోటీగా కొనసాగింది. ఖమ్మం రాపర్తి నగర్ 50, 58వ డివిజన్ పరిధి పెట్రోల్ బంక్ మార్గంలోని గణేష్ ఉత్సవ కమిటీ 17వ వార్షికోత్సవంలో భాగంగా గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గణేష్ ఉత్సవ కార్యవర్గం కార్యనిర్వాహకులు నార్నే వేద పండితులు తాటికొండల కృష్ణ శర్మ వేద మంత్రాల నడుమ ఉన్నం శ్రీదేవి, గాంధీ దంపతులు ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సామూహిక కుంకుమార్చనకు మహిళా భక్తులు వందలాదిగా తరలివచ్చారు. కుంకుమార్చన పూజా సామగ్రిని కమిటీ ప్రతినిధులు ఉచితంగా అందించారు. ఈ నేపథ్యంలోనే మహారాజ్ఞి అమ్మవారి చీర వేలంపాట పోటాపోటీగా నిర్వహించారు.
ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ.
హోరాహోరీగా సాగిన ఈ వేలంపాటలో కుంకుమార్చన దాతలైన ఉన్నం శ్రీదేవి, గాంధీ దంపతులు 7,216 రూపాయలకు భక్తుల హర్షధ్వానాల నడుమ అమ్మవారి చీరను దక్కించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం జరిపారు. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపల్ల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి
7,216 అమ్మవారి శారీ మన కుంకుమ పూజ దాతలు వారు ఒక టార్గెట్ అనుకున్నారు. ఆ టార్గెట్ కంపల్సరీగా భర్తీ చేయాలనుకున్నారు. వారిని వరించనుంది. అందరూ మళ్ళీసారి చప్పట్లు కొట్టండి. ఉన్నాం శ్రీదేవి గారికి, గాంధీ గారికి, చిరంజీవి రాజేష్ గారికి మరియు లక్ష్మీ కమలప్రియ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు మన కుంకుమ పూజ దాతలు కూడా వారే, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరూ కూడా ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేస్తారు మా కమిటీ వారు.
పతయే హర హర మహాదేవ. జై బోలో గజానన మహారాజ్ కీ జై.
శ్రీదేవి గారు వచ్చి ఉన్నారు. మా కమిటీ సభ్యులు వారి కుటుంబ సభ్యుల సమక్షంలో మీ అందరూ కూడా కుంకుమ పూజ సామాగ్రి, గ్లాసు, ప్లేటు, ఆచమన స్పూను, కొబ్బరికాయ ఒకటి, టెంకాయ ఒకటి 100 రూపాయలు. అది ఒకటి మాత్రం కమిటీ వారు టెంకాయ ఏర్పాటు చేశారమ్మా. కాయ 30 రూపాయలు. అది అందరూ కూడా టెంకాయ తీసుకోండి, దానికి మాత్రం డబ్బులు ఇవ్వండి. పూజా సామాగ్రి మొత్తం కూడా మా కాలనీ వాసులు పెద్దలు ఉన్నం గాంధీ గారు, శ్రీదేవి గారు, వారి కుమారుడు రాజేషు వారి కార్యక్రమం మొదలవుతుంది. దయచేసి మా మీ బల్ల మీద మండపం ఇస్తే అయ్యగారు అమ్మవారు చూపించి అక్కడ వెలిగిస్తారు. ఒకటే ప్రోగ్రాం పెట్టడం జరిగింది. వారి దగ్గర మనం దీపలక్ష్మి పూజ చేసుకున్న మండపం వద్ద దానికి ఆడే ముందు కొంతమందిని మీరు సమయం లేకపోతే అప్పుడు మళ్ళీ ఒక గంట అరగంట కేటాయిద్దాం, 5:30కు 6:30 దాకా. మార్నింగ్ మాత్రం 11 o'clock start చేద్దామని చెప్పి అనుకున్నాం. దాన్ని సహకరించి ఇంకా ఎవరికైతే తక్కువ పడినా సరే బల్లలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సంవత్సరం కింద కూర్చోబెడదని చెప్పేసి అందరికీ బల్లలు, పేపర్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఉపేంద్ర గారు మరియు గుడ్డపల్లి నాయక్ సార్, మల్లికార్జున గారు, నోకవారి వీరభద్రం గారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అడగండి, కమిటీ వాళ్ళు ఇస్తారు మీకు. పసుపు, కుంకుమ, గంధం, పూలు, ఒక్కలు, ఖర్జూర పండ్లు, జాకెట్ ముక్క, గాజులు, గ్లాసు, చెంచా, పళ్ళు, కొబ్బరికాయ. వీటి వరకు వచ్చినాయో లేవో చూసుకోండి. రాని వాళ్ళు ఒకసారి అడగండి. అట్లాగే మీ దగ్గరికి కార్యకర్త వస్తున్నాడు. దయచేసి మీరు ఇవ్వదలుచుకున్నటువంటి దక్షిణ ఏదైనా ఉంటే అక్కడ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. దేవిని చేసి పెట్టుకోండి. ఆ గౌరీదేవి మీద గాజులు ఉంచండి. మీకు ఇచ్చినటువంటి ప్లేట్లో జాకెట్ ముక్క పెట్టుకొని ఆ సామానన్నీ వచ్చినాయని చూసుకోండి. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలండి, లేకపోతే చెప్పేది వినపడదు మీకు. అటువంటి మహిళలు దయచేసి అయ్యగారికి ఇవ్వదలుచుకున్నటువంటి దక్షిణ మీ దగ్గరికి కార్యకర్త వస్తాడు, ముందుగా కోరుతున్నాం. కేవలం దక్షిణ మాత్రమే ఇవ్వగలరు.
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తిభిస్సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వా ధీనామ విప్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమః. హరిః ఓం. నాథేనుర్వాగస్మానుపసుష్టుతైతు అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫల నమః. ఓం అథ ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అథోక్షజాయ నమః. ఓం నారాయణ ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్ర ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. రెండు అక్షతలు మీ వెనక వేసుకోండి. అందరూ రెండు అక్షతైన బ్రహ్మకర్మ సమారభే. అందరూ ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. అందరూ చాలండి. అందరూ మమ అనుకోండి. యజమాన్యాః ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభార్థం చ శుభే శోభనే ముహూర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణ చెప్పుకోండి. చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య ప్రాప్త్యర్థం దీర్ఘ సౌమంగళ్యతాభివృద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ త్రిమూర్త్యాత్మిక లలితా పరాభ పదార్థైః సంభవద్భిద్రవ్యైః సంభవతా ఆ కలశేషు.